హాయ్ అండి, welcome back to my channel. Hi అండి, మేమైతే రేపు గృహప్రవేశం అనగా సామాన్ అంతా సర్దడానికి అయితే వచ్చినాం. కబోర్డ్స్ అండి, వాటర్ ప్రూఫ్. మా ఐదో మరిది మా అక్కను బావను మాత్రం తల్లిదండ్రులు లెక్క చూసుకుంటా, బాగా కేర్ తీసుకుంటా అండి. ఎందుకు మౌనిక అని నేను అడిగిన మా మౌనికను, అంటే అక్క డాడీ లేడు కదా, చెల్లె వాళ్ళని అక్క చాదుకుంది చిన్నప్పటి నుంచి, వాళ్ళే కాళ్ళు కడిగిర్రు అన్నట్టు. అయితే నిన్ను చాదుకున్నారు కదా, నేను వాళ్ళను కూడా సేమ్ మీ మమ్మీ డాడీ లెక్క మా మమ్మీ డాడీ అనుకొని నేనైతే చూసుకుంటా అన్నాడట మా మరిది. నిజంగా ఎంత గొప్ప మనసు అండి. అట్లా అంటే మా చెల్లె కళ్ళ పొంటి అంటే ఏడ్చుడు కాదు, ఆనందంతో పొంగిపోయింది అన్నట్టు మా అక్క మా బావ అండి. అసలు మా బావ మా పెళ్ళిళ్ళ కాడ నుంచి స్టార్ట్ అండి, అన్నీ ముందుబడి చేసుడు. వాళ్ళు ఎట్లా చేస్తున్నారో మళ్ళీ మేము కూడా అట్లనే చేసుకుంటున్నాం. ఎందుకంటే మా డాడీ మా కోసం ఎంత కష్టపడ్డాడో వాళ్ళు అర్థం చేసుకున్నారు. మేము చెప్పేదాన్ని వాళ్ళు అర్థం చేసుకొని మాతోని వాళ్ళు అన్నీ చేసుకుంటూ వచ్చిరండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే మనం ఏం చెయ్యకపోదుము కదా, డాడీని కూడా చూసుకోకపోదుము. మాకు డాడీ లేడని 100కు 100% చాలా బాధ ఉంది. ఆ దేవుడు మాకు నిజంగానే తీరని అన్యాయం చేసిండండి. ఇల్లు మాత్రం నచ్చితే మీరైతే లైక్ చేయండి. మా చెల్లె వాళ్ళు ఇలా ఇల్లు ఇట్లా చేసిరంటే ఆయన చాలా సంతోషంగా ఫీల్ అయ్యేటోడు. ఆయనకు పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు, మనకు పెడితే ఆయన సంతోషపడేటోడు డాడీ. ఎవరికైనా తండ్రులకు అట్లనే ఉంటుంది కదండి, అట్లుండేది మా డాడీకి అయితే.